మీకు తిరుగుడు, తాగుడు, రకరకాల వ్యసనాలు ఉన్నప్పుడు, వాటిని మానలేనప్పుడు అలాగే సింగిల్గా ఉండిపోండి. మీతోనే మీ వ్యసనాలు పోతాయి. పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, పిల్లల్ని కనొద్దు. ఎందుకంటే మీకు ఉన్న వ్యసనాలకు మిమ్మల్ని నమ్మి తన ఫ్యామిలీని వదిలేసి మీతో వచ్చిన ఒక అమ్మాయి జీవితం నాశనం కాకూడదు కదా. నీ కడుపున పుట్టిన పాపానికి, మీరు చేసిన తప్పుడు పనులకు సమాజంలో నీ పిల్లలు నిందల పాలు కావక్కర్లేదు. వయసులో కన్ను మిన్ను కానక మిమ్మల్ని నమ్మి వచ్చిన అమ్మాయిని, మీ కడుపున పుట్టిన పిల్లల్ని ఏడిపించడం కరెక్ట్ కాదు. భవిష్యత్తులో నీ తప్పులు నువ్వు తెలుసుకుని వాళ్ళని క్షమించమని అడిగినా వాళ్ళు క్షమించలేరు. ఎందుకంటే వాళ్ళ మనసు.